నమస్తే, welcome to are nine. అయితే తిరుమల వివాదం ఎంత రచ్చరచ్చగా మారిందో తెలిసిందే. అయితే దీనిపై మనతో స్పందిస్తానికి అంతర్జాతీయ ప్రధాన కార్యదర్శి అయినటువంటి యొక్క సీమరాజు గారు మనతో పాటు ఉన్నారు. వారు ఏమంటున్నారు చూద్దాం. సార్ నమస్తే.
నమస్తే.
మొత్తానికి దేశవ్యాప్తంగా కాదు ప్రపంచవ్యాప్తంగా రెండు వేల పంతొమ్మిది నుంచి ఇరవై నాలుగు దాకా తిరుమల తిరుపతి దేవస్థానం లడ్డులోనే మనం వెంకటేశ్వరం చూస్తూ ఉంటాం. అలాంటి లడ్డులో పంది కొవ్వును కలిపారు అని చెప్పేసి అంటేనే అసలుకి ఎంతటి ఘోరమో మనకు అందరికీ తెలిసిందే. సో ప్రతి ఒక్క ఆస్పెక్ట్లో మీరు చూసాం, ఏదైతే మీరు ఎలక్షన్స్కి ముందు దాకా కావచ్చు, ఎలక్షన్ అయిపోయిన తర్వాత కూడా ప్రతిదీ జగన్ కాపాడుకుంటూ వచ్చారు. మీరు ఒక్కరు భుజస్కంధం మీద వేసుకుంటూ వచ్చారు. సో దీని గురించి ఎవరు మాట్లాడడం లేదు. జగన్ మాట్లాడినా అదేదో తాత బ్యా బ్యా అంటున్నాడు. సో మొత్తానికి మీరు ఏం చెప్తారు మీ పార్టీ తరఫు నుంచి?
మా పార్టీ తరఫు నుంచి మేమేం చెప్తామంటే, నేను ఇది ఏడా కూడా బయట ఏడా చెప్పలా, మీ ఆర్ నైన్ ఛానల్కే చెప్తున్నా నేను. ఎవడైనా సరే మా పార్టీలో ఉండేటువంటి నాయకులు కానీ, లేదంటే ముఖ్య నాయకులు కానీ, ప్రముఖులు కానీ, కార్యకర్తలైనా సరే, ఎవరైనా సరే, సోషల్ మీడియాలో ఉండేటువంటి వారు ఎవరైనా సరే, ఇంతకుముందు బాగా పనిచేసిన వాళ్ళు ఎవరైనా సరే, బయటకు వచ్చి ఎవరైనా ఇది ఇది కరెక్టేనో, మీరు తప్పు మాట్లాడుతున్నారు, మీకు ఎక్కడ జరిగింది, మీకు జరగలేదు, మేము చేయలేదు ఆ పని అని ఎవడైనా చెప్పినాడా? చెప్పే మగవాడు ఉన్నాడా? నేను అన్నకు పార్టీకి డ్యామేజ్ జరుగుతూ ఉంటే నేను సరిగ్గా ఉంటానా? సో ఇది ఏంటంటే వెంకటేశ్వర స్వామి కలియుగ దైవం వెంకటేశ్వర స్వామి అక్కడ ఆయనతో పెట్టుకున్న వాళ్ళు ఎవరు కూడా బతికి బయటపడినట్టు ఎవడికి లేడు, దాఖలాలు లేవు. వీళ్ళ ఈయన తండ్రి గారే ఏమి ఏ విధంగా ఇది ఈనాడో అందరికీ తెలుసు. ఇప్పుడు అందులోనూ ప్రపంచంలో ఎక్కడ ఎక్కడెక్కడ ఏ ఏ దేశాల నుంచో వచ్చారో అందరూ, మరి ఇప్పుడు వాళ్ళందరినీ కూడా ఇది చేసినట్టే కదా నువ్వు, నీకు ఆ పాపం ఊరికే పోతుందా? గతంలో మంత్రులు ఉన్నారు కొంతమంది, బస్సులు పెట్టి తోలినారు. మరి ఆ బస్సులు పెట్టి తోలిన వాళ్ళందరూ ఈరోజు జగనన్నకి ఎందుకు తోడుగా నిలబడలా? మంత్రులు ఎందుకు నిలబడలా? ఎమ్మెల్యేలు, ఎమ్మెల్సీలు, జడ్పీటీసీలు, ఎంపీటీసీలు, నామినేటెడ్ పదవులు తీసుకున్నవారు, కార్పొరేషన్ చైర్మన్లు, ఏ ఒక్కడైనా సరే జగన్మోహన్ రెడ్డికి సపోర్ట్గా ఎవడైనా ఉన్నాడా? ప్రభుత్వ సలహాదారుడు సజ్జలతో కూడా కలిపి నేను కూడా లేను ఈ విషయంలోనైతే. ఈ విషయంలో ఉండాల్సిన అవసరం లేదు ఎవడు కూడా. ఎవడైతే దాన్ని తప్పు చేసుంటాడో వైవి సుబ్బారెడ్డి విచారణ కోరాల. అటాడిది నా మీద విచారణ చేయొద్దని చెప్పి నేను కోర్టులో ఇది పిటిషన్ వేసేటువంటి పరిస్థితి. నీలో అంత కలేజా ఉండి నువ్వు నేను కరెక్ట్ అయినటువంటి మనిషిని అయితే, ఎస్ నేను కరెక్ట్గా ఉన్నాను, నేను ఎటువంటి తప్పు చేయలేదు, నేను తప్పుడు మనిషిని కాదు, తప్పు చేయాల్సిన పని నాకు లేదు అని అనుకున్న వాడివైతే నువ్వే స్వయంగా పోయి నా మీద విచారణ వేయండి, నా మీద సిట్ వేయండి, నన్ను విచారణ చేయండి, మీరు మీకు నిజాలు నిజాలు మీకు తెలుస్తాయని చెప్పి చెప్పాల్సినటువంటి వ్యక్తి నన్ను విచారణ కోరొద్దంటే ఆడనే అర్థం కాలా? సో నేనేం చెప్తానంటే వెంకటేశ్వర స్వామితో పెట్టుకోవద్దు. దర్శనం చేసుకున్నావు వచ్చినావా, వెంకటేశ్వర స్వామిని అడ్డం పెట్టుకొని వ్యాపారం చేసినటువంటి వ్యక్తులు ఎవడో కూడా బాగుపడినట్లు లేడు అని చెప్పి మీ ఆర్ నైన్ ఛానల్ ద్వారా నేను తెలియజేస్తా ఉంటాను.
నమస్తే సార్, thank you.
నమస్తే.